అల్వాల్ మచ్చ బొల్లారం బొబ్బిలి రంగారెడ్డి కాలనీలో కాలనీవాసులతో కార్పొరేటర్ రాజ్ సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం కాలనీవాసులతో మాట్లాడుతూ కాలనీ సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరించాలంటూ అధికారులను కోరారు. Colony president Lakshminarayana, vice president Srinivas, Satyanarayana, Srinivas Reddy, Praveen, Naveen Reddy, Uppalaiah, Venkatesh, Aravind, Vishnumurthy తదితరులు పాల్గొన్నారు.
డివిజనల్ కార్పొరేటర్ గారు జితేందర్ గారు మరియు డివిజనల్ ప్రెసిడెంట్
అచ్చా, మీరంతా కేశవా? ఓకే, రాజేశ్వరరావు. ఓకే ఓకే.
శ్రీనివాస్ గారు సన్మానిస్తారు.
సెక్రటరీ ఎవరు? సెక్రటరీ ఎవరు?
ఈ ఏరియా సీనియర్ మోస్ట్ అని
దా. Okay okay, thank you.
కోరుతున్నాం.
Ashok Kumar IAS
వచ్చిన అతిథులను సత్యనారాయణ గారు.
ఇప్పుడు ఇంకా
మళ్ళీ ఫోన్ చేస్తాను నేను.
నేను షాల్
దా
మీరు కూడా
ఎయిర్పోర్ట్
ఎయిర్పోర్ట్ అథారిటీ. Very good. ఏ ఇయర్? అప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ లేదనుకుంటా.
సిపిడబ్ల్యూ
ఓకే.
ప్లీజ్ కూర్చోండి.
అరే రారా రాజీవ్, వీడు నా క్లాస్మేట్, స్కూల్లో, కాలేజ్లా, స్కూల్లో.
హలో.
ఫోటో తీసి పెట్టు, మళ్ళీ మనం పెడదాం. మా సురేందర్ అన్న మేము కలిపి ఏమన్నా ఎంత టైంలో పెడదాం?
ఒకటి పక్కకి ఎంకే పక్కన కొత్తది అవుతుంది కదమ్మా, అది కంప్లీట్ కానీ అది కంప్లీట్ అయినాక నేను నా తరఫున నేను చేపిస్తాను, బిల్డర్ని పట్టుకుని ఏదో నేను చేయించేస్తాను.
ఇంకోటి ఆర్చ్ కూడా మనం చూసి పెట్టాలి, ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ కదా. మరి మనం లోపలికి బండ్లు టర్న్ అయ్యేటప్పుడు ఎంత డిస్టెన్స్లో పెట్టాలో, ఎంత వృత్తి పెట్టాలో, దానిపైన ఎంతనా ఒక 2 months time ఇద్దామా?
అవును, మనం ఎంత ఉంది మనకి రేపు పొద్దుల ప్రాబ్లం ఉండొద్దు. ఏది ఆర్చ్కా? ఆర్చ్ 2 months కాదు, ఎక్కువ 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 లేదు లేదు, నేమ్ ప్లేట్ పెట్టిద్దాం కానీ ఆర్చ్ అయితే చెప్పిద్దాం కంపల్సరీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే, ఎందుకంటే నేను కూడా రోజు పోయేది ఇదే రూట్, నేను పోయేది వచ్చేది ఇదే రూట్ కదా. ఆర్చ్ చేపిద్దామమ్మా, నేను బిల్డర్ని పట్టుకున్నా, బిల్డర్తో కలిసి చేపించి నేను చేపించేస్తాను.
ఓకేనమ్మా. తర్వాత కెమెరాస్,
సెక్యూరిటీ కెమెరాస్
కెమెరాస్ మేము ఇస్తాం సార్, మీరు ఆ బాక్స్ పెట్టుకోండి, ఓకేనా?
లేదు, బాక్స్ ఇద్దాం, కెమెరా ఇద్దాం.
కాదు, నాకు లాంగ్ బ్యాక్ అడిగినంటే నేను అసలు ఎప్పుడో 1-1.5 ఇయర్ బ్యాక్ వేసేస్తుండే. మీరు ఎవరు నాకు రోడ్ అడగలేదు.
పెట్టాం లేదు, ఒక్కసారి పెట్టాం మేము, పెట్టాం కానీ జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ అని ఐఏఎస్ ఆఫీసర్ ఆయన.
ఒకసారి పెట్టినాము.
ఆయన ఏం చేసిండంటే మనం ఏ రోడ్డు పెట్టినా ప్రపోజల్ పెడితే తెల్లారు మార్నింగ్ 6:30కి వచ్చి ఆయన చెక్ చేసుకొని పర్మిషన్ ఇయ్యాడు. చూసిన తర్వాత ఈ రోడ్ మంచిగా ఉంది, ఆడడ పోయింది, ప్యాచ్ వర్క్ చేసుకోమని చెప్పేసి పోయిండు ఆయన. ప్యాచ్ వర్క్ పెట్టుకోరి, మంచిగా ఉన్న రోడ్డు ఖరాబ్ చేయకురు అని చెప్పి చెప్పిండు ఆయన.
ఇప్పుడు మొన్న వెనకాల మీ కాలనీలోనే స్లమ్లోనే ఒక 4 రోడ్లు వేసినాం మనం. అవన్నీ డ్రైనేజెస్ కూడా ఇక్కడ రాకుంటే కూడా డ్రైనేజ్.
ఇప్పుడు బ్యాక్ సైడ్ మొత్తం అయిపోయినాయి అన్న, రోడ్ లేదు లేదని లేదు, అర్జెంట్ బస్సులో మొత్తం అయిపోయినాయి.
అవును సార్.
ఇప్పుడు ఉంటే నిన్న మొన్న రెండు పడ్డాయి రోడ్లు. ఇక్కడ వర్క్ అనేది బ్యాక్ సైడ్ ఎక్కడ లేదు.
ఇప్పుడు ఇక్కడ ఈ పక్కన కాలనీలో కూడా రోడ్ వేసినాం. ఇప్పుడు ఈ మన సెలెక్ట్ టాకీస్ రోడ్ నుండి అప్ టిల్ కౌకూర్ జవహర్ నగర్ వరకు నా ఏరియా ఆల్మోస్ట్ ఒక 200 కాలనీస్, ఒక 30 స్లమ్స్ ఉంటాయి.
లైలా కాలేజ్
ఇందులో నేను ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మోర్ దెన్ 500 crores work చేయించిన. అప్పుడు మన దాంట్లో ఉన్నానా స్మాల్ లేఅవుట్ ఉండే, అప్పుడు లేఅవుట్
చిన్న చిన్న బీటీ లేఅవుట్ చేసిన బీటీ
బీటీ రోడ్ ఉండే చిన్నది.
చేసినప్పుడు సీసీ వేయించినాం.
బీటీ ఉండే.
కానీ ఈ సీసీ రోడ్ ఏదో పెద్ద ప్రాబ్లం ఉన్నది, ఆ కాంట్రాక్టర్ సరిగ్గా వేయలే అప్పుడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ వెహికల్స్ ఎప్పుడు ఇలా జంప్ అవుతూ ఉంటాయి, మరి ఏ రోడ్లో కూడా ఆ ప్రాబ్లం రాదు. అయితే అప్పుడు ఆక్యుపెన్స్ ఎక్కువ లేకుండా మన దగ్గర డ్రైనేజ్ ఏంటంటే మనకు అన్నిటికన్నా మేజర్ ఇష్యూ మనకు ఈ ఓపెన్ నాలా అలాంగ్ the track. అప్పుడు కంపౌండ్ వాళ్ళు ఉండే, కానీ అప్పుడు కంపౌండ్ వాళ్ళు ఉండే నాన్న, కంపౌండ్ వాళ్ళు
తర్వాత వచ్చింది.
కానీ అది ఈ సీసీ రోడ్ లేకపోయేసరికి అది హైట్ ఉంటూ ఉండే అన్న రైల్వే.
ఉండే యా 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 ఉంటాయి లోపల అన్ని, దాన్ని ఏం టచ్ చేయలేం.
ఇప్పుడు ఈ సీసీ రోడ్ వచ్చేది. అవును సార్, రైల్వే.
ఏమైనా అయిందంటే మన మీద కేసు పెడతారు.
ఆహా.
అయితే ఈ కాంపౌండ్ వాళ్ళు లోపలనే ఏం చేయాలన్నట్టమ్మా, మీరు అడిగినట్టు ఆ చెట్లు అయితే నాటిపిస్తాను, దాన్ని టేక్ కేర్ చేయడం మీ వంతు.
Yes sir.
Okay. మళ్ళీ ఆ తర్వాత ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పారు, అది కూడా మీరు కూడా ఫాలో అప్ చేయాలి. నేను ఇప్పుడు ఇవాళ వస్తాను, చెప్తాను, వెళ్ళిపోతాను, వచ్చిండు 2 సార్లు వచ్చిండు పోలీసు వాళ్ళు వెళ్ళిపోయారు అన్నట్టు కాదు.
Sure sir.
మీరు ఒక బుక్ పెట్టండి ఎవరన్నా ఇంట్లో అన్నా, వాళ్ళు వస్తారు కానిస్టేబుల్స్, వీక్లీ ట్వైస్ థ్రైస్ సంతకం పెట్టిపోతారు. పెట్టకపోతే మళ్ళీ మాకు ఫోన్ చేయండి. ఏదైనా ఫాలో అప్ ఉండాలి. కాలనీ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏంటంటే ఎంత యాక్టివ్ ఉంటే అంత మీ కాలనీ మంచిగా ఉంటుంది.
Yes.
నాకు ఇవాళ పిలిచిరు, మళ్ళీ 1 ఇయర్ తర్వాత పిలిచి అన్న మీరు వచ్చిర్రు అప్పుడు ఆ రోడ్ వేస్తా అన్నారు, ఇది వేస్తాను, అది చేస్తాను, చెట్లు పెడతాను అని వెళ్ళిపోయినట్టే కాదు. మీరు మాకు ఫాలో అప్ చేస్తూ ఉండాలి. అయితేనే అప్పుడు ఆ కాలనీస్ అన్నీ బాగా యాక్టివ్ ఉంటేనే డెవలప్ అవుతూ ఉంటాయి.
అవుతుంది.
ఏమన్నా అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు మాకు ఒక 3 పనులు చెప్పిండు సార్.
ఎస్.
ఒకటేమో